Hi, Chalavadi Yoga healthy ఫుడ్కి స్వాగతం. ఇవాళ రాగి ముద్దను తయారు చేస్తున్నామండి. దీనిలోకి గ్రీన్ పీసు, ఒక చిన్న అల్లం ముక్క, పచ్చిమిరపకాయ, ఆనియను, క్యారెట్ తీసుకున్నాను. ఈ వీటి అన్నిటినీ మనం సన్నగా తరిగి ఇట్లా పెట్టుకున్నాము. తాలింపుకి పోపు దినుసులు, ఒక గ్లాసు రాగిపిండి ఏర్పాటు చేసుకున్నాను. స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి, గిన్నె వేడెక్కిన తర్వాత ఒక స్పూనే నూనెను తీసుకుంటున్నానండి. దీనికి ఎక్కువ నూనె పట్టదు. నూనె వేడెక్కినగానే మనం తీసుకున్న పోపు దినుసులన్నీ వేసి ఒక్కసారి కలయి తిప్పుతున్నాను. ఇట్లా కలయి తిప్పిన తర్వాత క్యారెట్ని కూడా యాడ్ చేసుకుందామండి. బాగా పోపు దినుసులన్నీ వేగాయి కదా, సన్న సెగ మీద పెడదాము ఇప్పటి నుంచి. అల్లము, పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తున్నానండి. ఇవన్నిటిని తిప్పి మళ్ళీ కరివేపాకును కూడా మనం యాడ్ చేసుకొని ఒక్కసారి తిప్పుదాము. చూడండి, ఇట్లా వేగుతున్నప్పుడు గ్రీన్ పీసు, ఆనియన్ కూడా వేస్తున్నాను. వీటన్నిటినీ బాగా కలదిప్పుదామండి. ఈ విధంగా ఒక్కసారి తిప్పుకొని మూత పెట్టి ఉంచుదాము కొంచెం ఆవిరికి. చూడండి, కొంచెం ఆవిరి పట్టింది. మళ్ళీ ఒకసారి దీనిని తిప్పుకొని కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తానండి. ఎక్కువ కూడా అవసరం ఉండదు. మనం ఏదో ఒక దీంట్లో కారపొడు మనం కలిపిన కూరలతో తింటాం కదండి, ఎక్కువ పట్టదు, కొంచెమే యాడ్ చేస్తున్నాను. ఈ రాగి ముద్దలో అండి టమాటా మునక్కాయ, టమాటా దోసకాయ అట్లా పులుసు కూరలు, ఇగురు కూరలు, పులుసు కూరలు అయితే బాగుంటవి తినటానికి. చూడండి, ఇట్లా తిప్పి మూత పెట్టి కొద్దిగా ఒక ఆవిరి రానిద్దాం. ఉప్పు వేస్తాం కాబట్టి బాగా మెత్తబడ్డాయండి. చూడండి, ఎక్కడా మాడకుండా అట్లా సన్న సెగ మీద పెట్టుకుంటే బాగుంటుంది. చూడండి, బాగా మెత్తబడ్డాయి మనం తీసుకున్న క్యారెట్, బీన్స్ అవి. ఇప్పుడు ఒక గ్లాసు రాగి పిండికి 2 గ్లాసు వాటరు సరిపోతుందండి.
గ్లాసు నిండుగా తీసుకుందాము రాగి పిండిని. వాటర్ని బాగా ఇట్లా బాయిల్ చేసుకుందామండి. చూడండి, బాగా తెరులుతున్నాయి కదా. ఈ తెరిలే సమయంలో మనం రాగి పిండిని కూడా యాడ్ చేసుకుందాము. ఇట్లా రాగి పిండి వేసి ఇప్పుడు దాన్ని తిప్పుకుందామండి. బాగా రాగి పిండి మనం తీసుకున్నవన్నీ కలిసే విధంగా తిప్పుకుందాము. ఇట్లా సన్న సెగ మీదే పెట్టి ఇప్పుడు చేసుకుందాము. ఇట్లా తిప్పుతూ దాన్ని బాగా కలిసే విధంగా ఉంచి మూత పెట్టి ఉంచుతాము ఒక్క కాసేపు. స్టవ్ కట్టేస్తున్నానండి. ఇప్పుడు చూడండి, స్టవ్ కట్టేసి మళ్ళీ ఒకసారి తిప్పుకుంటున్నాను. చూడండి, బాగా ఆ పొడి పిండి ఉండలు కట్టకుండా బాగా తిప్పుకున్నాను కండి. చూడండి, ఇప్పుడు బాగా కొద్దిగా మన చేతికి నూనెని రాసుకొని రాగి ముద్దను తయారు చేశాను. మన వెజ్ రాగి ముద్ద తయారయ్యింది. ఈ ముద్దలన్నిటినీ మనము ఒక చిల్లులు గిన్నెలో వేసుకొని స్టవ్ వెలిగించి గిన్నెలో నీళ్లు పోసి ఈ ముద్దలు చేసుకున్న చిల్లులు గిన్నెని దాని మీద పెట్టి ఈ దీనిపైన ఒక మూతను వేసి ఆవిరి పట్టిద్దాము. వీటి బీన్స్ కూడా గ్రీన్ పీస్ బదులు బీన్స్ కూడా వాడుకోవచ్చండి. పెసరపప్పు నానబెట్టి వేసుకోవచ్చు. తోటకూర కానీ, పాలకూర, మెంతుకూర ఇట్లా ఉంటే కనుక యాడ్ చేసుకోవచ్చండి. మన హెల్దీ రాగి ముద్ద తయారైపోయింది. సర్వ్ చేసుకుందామండి. ఇందాక చెప్పిన విధంగా పులుసు కూరలలోకి బాగుంటుందండి. సాంబార్ అయినా బాగానే ఉంటుంది. నాకు ఇప్పుడు ఇంట్లో నువ్వుల కారపొడి ఉంది, దాంతో వేడివేడిగా రెడీ చేసుకున్నాను. మన వెజ్ రాగి ముద్ద రెడీ అయిందండి. సర్వ్ చేసుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
దీన్ని పెరుగుతో కూడా తినచ్చండి. Bye bye.